హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్ అండి, గుర్రంబొమ్మ గల్లి. గుర్రంబొమ్మ గల్లి నుంచి కొద్దిగంత ముంగట్టుకొస్తే ఇక్కడనేనండి ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి ఈరోజు సాయంత్రం కర్రీ వచ్చేసి వంకాయ ఫ్రై, టమాటా ఆలూ కర్రీ, ఉల్లిగడ్డ పెసరపప్పు కర్రీ, బేసన్ కర్రీ, ఆలూ ఫ్రై, టమాటా పప్పు, సాంబార్, పాలకూర పప్పు, meal maker curry, white rice, చపాతీలు. అంతేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోస్ని ఇంకొంతమందికి అయితే వెళ్తుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.